యెహోషువ గ్రంథము పంచకాండాల గ్రంథ చరిత్ర కొనసాగింపే యెహోషువ గ్రంథము. మోషే మరణం తర్వాత ఇశ్రాయేలీ పన్నెండు గోత్రాలు యెహోషువ నాయకత్వంలో యొర్దాను నదిని దాటి కానానులోకి ప్రవేశించి కనాను జయించి స్వాధీనం చేసుకున్న వృత్తాంతాన్ని ఈ గ్రంథం తెలియజేస్తున్నది. బైబిల్ ప్రకారం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఐదో సంవత్సరంలో ఇస్రాయేలీలు కానానుపై దండెత్తి వెళ్ళారు. ఆ తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల ఇశ్రాయేలు చరిత్రను ఈ గ్రంథం తెలియజేస్తున్నది. ముఖ్యముగా దేవుడు తమ పితరుల ఏ దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడో, తమ పితరులకు ఇస్తానన్న వాగ్దానం చేసిన దేశాన్ని ఇశ్రాయేలుకి దేవుడు స్వాధీనపరిచిన విధానాన్ని ఈ గ్రంథం తెలియజేస్తున్నది. దేవుడు ఏర్పాటు చేసుకున్న ఏ నాయకుడు ఈ గ్రంథమంతటిలో ప్రాముఖ్యంగా ఉన్నాడో ఆ వ్యక్తి పేరు ఈ గ్రంథానికి పెట్టడం సమంజసంగానే ఉంది. యెహోషువ వ్యక్తిగత జీవితం, యుద్ధ విజయాలు అతని గొప్ప నాయకునిగా చేశాయి. ఐగుప్తులో ఇశ్రాయేలీల అణచివేత చివరి దినాల్లో యెహోషువ ఉన్నాడు. దేవుడు ఐగుప్తు మీదకి రప్పించిన పది తెగుళ్ళు తీర్పు, మొదటి పస్కా, ఎర్ర సముద్రాన్ని దాటటం అద్భుతంగా దాటిన సందర్భాలు ఆయన ప్రత్యక్ష సాక్షి. అరణ్యంలో ఇశ్రాయేలు మధ్య దేవుడు జరిగించిన అద్భుతాలు, తీర్పులు వీటన్నిటికీ అతడు సాక్షిగా ఉన్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తుని విడిచిన తరువాత అమలేకులతో యుద్ధం చేసే సమయంలో సైన్యాధిపతిగా అతడు మోషేకు సహకరించాడు. దేవుడు ఇశ్రాయేలీలకు మోషే ద్వారా సీనాయి కొండ మీద పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు యెహోషువ మోషేతో కూడా ఉన్నాడు. మోషే సేవకుడుగా దేవుని సన్నిధిలో తరచుగా దీర్ఘ సమయాలు గడపడం ద్వారా యెహోషువ దేవుని పట్ల తీవ్రమైన భక్తి, హృదయములో ఆరాధన భావం వ్యక్తపరిచాడు. తన హృదయాన్ని దేవునికి అర్పించుకున్నాడు. దేవుని పరిశుద్ధ సన్నిధిని పెన్నిదిగా ఎంచిన అతడు దేవుని మార్గాల గురించి, ప్రజలు నడిపించటంలోని కష్టాల గురించి తన నమ్మకమైన నాయకుడు, మార్గదర్శి అయిన మోషే దగ్గర ఎంతో నేర్చుకుని ఉంటాడు. కాదేషు దగ్గర, బర్నియా దగ్గర కనాను దేశాన్ని వేగు చూడటానికి వెళ్ళిన పన్నెండు మందిలో ఒకటిగా యెహోషువ మోషేకు సేవ చేశాడు. కనాను దేశాన్ని గురించి ఇతర వేగుల వారు అపనమ్మకంతో ప్రతికూల సమా సమాచారాన్ని ఇవ్వగా యెహోషువ కాలేబుతో కలిసి దాన్ని బలంగా వ్యతిరేకించాడు. మోషే తరువాత ఇశ్రాయేలీయులకు నాయకుడిగా ఏర్పాటు కాకముందు యెహోషువ విశ్వాసవీరుడిగా, దార్శనికుడిగా, ధైర్యవంతుడిగా, నమ్మకత్వం, స్థిరమైన విధేయత, ప్రార్థన జీవితం కలిగిన వాడిగా దేవునికి, దేవుని వాక్యానికి విధేయుడిగా ఉన్నాడు. మోషే స్థానంలో నాయకుడిగా నియమించబడిన సమయానికి అతడు ఆత్మపూర్ణుడుగా ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులకు కనాను దేశాన్ని గురించి చేసిన నిబంధనను, వాగ్దానాలను ఎలా నెరవేర్చాడో ఆ విషయాలన్నిటినీ ఆయన నమ్మకత్వాన్ని తెలియజేసే నివేదిక లాంటిది ఈ గ్రంథం. వారి యుద్ధ విజయాలు దేవుడు ఇశ్రాయేలు పట్ల జరిగించిన విమోచన కార్యాలుగాను, పతనమైన కానానీయుల సంస్కృతి మీద తీర్పులుగాను అభివర్ణించవచ్చు. ఈ గ్రంథంలో కనిపించే యుద్ధ సంబంధమైన హింసను పై దృక్పథంతో చూడాలి. ఎవరి దేశాన్ని ఇశ్రాయేలీలు స్వాధీనం చేసుకున్నారో ఆ కానానీయులు దుర్నీతిపరులు, క్రూరులు, బలాత్కారులు అని పురావస్తు శాస్త్రం నిర్ధారించింది. ఎక్కడ ద్వితీయోపదేశకాండం గ్రంథం ముగిస్తుందో అక్కడే యెహోషువ గ్రంథం ప్రారంభమవుతున్నది. యెరికో పట్టణానికి యొర్దాను నదికి తూర్పున ఉన్న మైదానాల్లో ఇశ్రాయేలీలు మకాం చేశారు. ఈ గ్రంథాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటి భాగం దేవుడు యెహోషువను మోషే వారసునిగా ఏర్పాటు చేయటం, కనానులో ప్రవేశించడానికి ఇశ్రాయేలీల సిద్ధపాటు, వారు యొర్దాను దాటడం, ఆ దేశంలో మొదటిసారిగా నిబంధన క్రియలను జరిగించటం. దేవుడు యెహోషువతో మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చి ఉన్నానని వాగ్దానం చేయటం ఇందుకు కనిపిస్తూ ఉన్నాయి. రెండో భాగం సైన్యంతో చుట్టూ ప్రాకారాలతో పట్టణాలకు ఎదురుగా ఇశ్రాయేలీలు విధేయతతో సాగిపోయిన విధానాన్ని వివరించడం జరిగింది. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు మధ్య కనానులో, దక్షిణ కనానులో, ఉత్తర కనానులో ఖచ్చితమైన విజయాలను చేకూర్చగా వారు కొండ ప్రాంతం నెగాబుపై ఆధిపత్యాన్ని సంపాదించారు. ఇశ్రాయేలీలు సాధారణ రీతిలో యెరికోను స్వాధీనం చేసుకోగలగడం వారి నిజమైన నాయకుడెవరో వారికి అవగతమయ్యేలా చేసింది. హాయిలో వారు ఎదుర్కొన్న ఓటమి ఈ గ్రంథం యొక్క యథార్థతను తెలపడంతో పాటు ఇశ్రాయేలు నుండి దేవుడు కోరుకున్న సంపూర్ణ విధేయతను తెలియజేస్తున్నది. మూడవ భాగం.
పన్నెండు గోత్రాల వారికి యెహోషువ స్వాస్థ్యాలను పంచిపెట్టడం, కాలేబు స్వాస్థ్యం ఆరు ఆశ్రయపురాలు, లేవీలు నలభై ఎనిమిది పట్టణాలను తదితర విషయాలను వివరిస్తున్నది. యెహోషువ ఇచ్చిన రెండు సందేశాలతో, యెహోషువ ఎలియాజరుల మరణ వృత్తాంతాలతో ఈ గ్రంథం ముగిస్తూ ఉన్నది. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు మనం గమనించినప్పుడు ఈ గ్రంథం ఏడు ప్రత్యేక లక్షణాలను కలిగి ఉన్నది. అందు మొదటిది, పాలస్తీనా దేశంలో ఇశ్రాయేలీలు ఒక జాతిగా స్థిరపడిన చరిత్రను తెలిపే పాత నిబంధన చరిత్ర గ్రంథాల్లో యెహోషువ గ్రంథం మొదటిది. రెండు, మోషే చేసిన పనిని పూర్తి చేయటానికి దేవుడు తన చిత్తానుసారంగా ఏర్పాటు చేసుకున్న యెహోషువ జీవిత ప్రత్యేకతలను ఈ గ్రంథం తెలుపుతున్నది. వాగ్దాన భూమిలో ఇశ్రాయేలీలను నిబంధన ప్రజలుగాను చేయడం యెహోషువ పని. మూడు, ఇశ్రాయేలీల పక్షంగా దేవుడు జరిగించిన అనేక అద్భుత క్రియలను ఈ గ్రంథం తెలియజేస్తున్నది. వాటిలో యెరికో పతనం, గిబియోనీయులతో చేసిన యుద్ధ సమయాల్లో పగటి సమయాన్ని పొడిగించటం అనే రెండు అద్భుతమైన అద్భుతాలు ప్రాముఖ్యమైనవి. నాలుగు, రక్షణ చరిత్రకు ఉన్న విస్తృతమైన పరిధిలో పరిశుద్ధ పోరాటం అనే నిర్ధారణ నిర్దిష్టమైన స్పష్టమైన పనికి ఉన్న ప్రాముఖ్యత గురించి వర్ణించిన పాత నిబంధన గ్రంథాల్లో యెహోషువ గ్రంథం అతి ప్రాముఖ్యమైనది. ఐదు, తన నిబంధన జనులతో దేవుని సంబంధాన్ని చెందిన మూడు ముఖ్య సత్యాలను ఈ గ్రంథం తెలుపుతున్నది. ఆయన విశ్వాస్యత, ఆయన పరిశుద్ధత, ఆయన రక్షణ గురించి తెలియజేస్తున్నది. ఆరు, దేవుడు తమ పక్షముగా జరిగించిన రక్షణ కార్యాలను ప్రాముఖ్యతను తగ్గకుండా ఉండేలా ఆ వారసత్వాన్ని ఒక తరం వారు మరొక తరానికి అందించాల్సిన అవసరాన్ని ఈ గ్రంథం తెలియజేస్తున్నది. ఏడు, దేవుని ప్రజల హృదయాలలో ఆయన గురించిన భయం ఉండాలనే భావంతో అనేక హెచ్చరికలను, శిక్షలను ఉదాహరిస్తూ ఆకాను పాపాన్ని, దాని పా ఫలితాన్ని ఈ గ్రంథం విస్తృతంగా వివరిస్తూ ఉన్నది. కొత్త నిబంధనలో ఈ యొక్క యెహోషువ గ్రంథం నెరవేర్పును కనిపిస్తున్నది. యెహోషువ అనే పేరు కొత్త నిబంధనలో యేసు అనే పేరుకు సరిగ్గా సరిపోతుంది. ఇశ్రాయేలీలను వాగ్దాన భూమిలోకి నడిపించిన యెహోషువ జీవితం అనేకులను మహిమలోకి కుమారులుగా నడిపించిన యేసు పాత్రకు ముంగుర్తుగా ఉన్నది. కనాను జయించడంలో దేవుని భయంకరమైన తీర్పు అనే ఖడ్గాన్ని యెహోషువ జులిపించినట్లుగా చరిత్రలో అనేక జనాంగాలను జయించడంలో రెండవ యెహోషువ తన ఖడ్గాన్ని జులిపించాడు. ఈ విధముగా ఇశ్రాయేలీల యొక్క జీవితాల్లో జరిగినటువంటి అద్భుతాలను, ఆశ్చర్యాలను దేవుడు పాలుతేనెలు ప్రవహిం ప్రవహించు దేశంలో, వాగ్దాన దేశంలో ప్రవేశపెడతానన్న వాగ్దానం దేవుని నెరవేర్పు ఈ యొక్క గ్రంథమందు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది.